మటన్ కూర ఫ్రెండ్స్ ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. పోపులో మటన్ వేసుకోవాలి, మంచిగా వేగాలి. ఈలోపు కొత్తిమీర, పుదీనా, డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసుకోవాలి. ఇగో ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్ కూడా తెచ్చినాం. డ్రాగన్ ఫ్రూట్ రెండు గడ్డలు డ్రాగన్ ఫ్రూట్, కొత్తిమీర, పుదీనా, దొండకాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దొండకాయలు అలాగే ఒక నాలుగైదు ఎక్కువ డ్రాగన్ ఫ్రూట్స్ తెచ్చుకోవాలి, తినడానికి పనికొస్తాయి. ఈ ముక్కు కారుతుంది ఫ్రెండ్స్. శివుడి శివుడికి అలవాడిని శివుడి
ఏయ్,
శివుడి శివుడి జర అల్లబడినీయకు.
జలుబైంది, ఏం చేయాలి మరి?
మటన్ కూర
Preparing my husband.
పేరు కామ చేస్తుందని ఎట్లనే తమ్నేలు పట్టించుకుంటుంది, చేసేదేమో నేను.
అయ్యా, నాకు వద్దులే అయ్యా, నువ్వు చేసి నువ్వే పెట్టుకో. నేను చెప్తున్నా కదా, ప్రిపేరింగ్ my husband అని, ఇంకేంది? ఏమంటావు?